ఓకే, ఇప్పుడు మనకి అవార్డు సంబంధించి మనము ఎలా చదవాలో తెలుసుకున్నాం కదా. కాంపిటేటివ్ పరంగా మనకి ఈ మధ్యకాలంలో ప్రకటించబడినటువంటి భారతరత్న చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క అవార్డుని ప్రకటించారు. 2024 సంవత్సరానికి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రముఖ బీజేపీ నాయకుడైనటువంటి సీనియర్ లాల్ కృష్ణ అద్వానీకి ప్రకటించారు. ఆర్ఎస్ఎస్ నుండి ఒక బీజేపీ నేతగా ఎదిగి రామాలయ మందిరం కోసం, ఒక అయోధ్య రామ మందిరం కోసం ఒక రథయాత్ర చేపట్టినటువంటి వ్యక్తి ఇవాళ ఆయన్ని గౌరవిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆయనకి 2024 సంవత్సరానికి ఒక భారతరత్న అవార్డు ప్రకటించింది. అలాగే 2023 సంవత్సరానికి బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ ఒక దళిత నాయకుడికి అవార్డు ప్రకటించింది. 2018లో ప్రకటించిన తర్వాత మరలా ఇప్పుడు ప్రకటించటమే, అంటే దాదాపు ఒక 5 సంవత్సరాలు ఈ అవార్డుని బ్రేక్ చేశారు. రీసెంట్గా ఈ యొక్క అవార్డుని లాల్ కృష్ణ అద్వానీ అండ్ కర్పూరి ఠాకూర్కి ఇద్దరికి రావడం జరిగింది. అంటే 2023 సంవత్సరానికి కర్పూరి ఠాకూర్, 2024 సంవత్సరానికి లాల్ కృష్ణ అద్వానీ రీసెంట్గా ప్రకటించారు. మరి ఈ కరెంట్ అఫైర్స్ ప్రకటించారు, ఓకే, కానీ ఈ అవార్డు సంబంధించి మనం 6 పాయింట్స్ కవర్ చేయాలి కదా. ఫస్ట్ ఎలా చదవాలో ఒకసారి చూస్తే, భారతరత్న అవార్డు భారతదేశంలో పౌర పురస్కారాల్లో number 1 award Bharat Ratna, number 2 Padma Vibhushan, number 3 Padma Bhushan, number 4 Padmashri. 4 అవార్డులు. అంటే ఈ యొక్క అవార్డులను అంటే భారతదేశంలో ఇస్తున్నటువంటి పౌర పురస్కారాలలో ఓకేనా, నెంబర్ 1 పౌర పురస్కారంగా భారతరత్న, number 2 Padma Vibhushan, number 3 Padma Bhushan, number 4 Padmashri. ఒకవేళ ఆర్డర్ అడిగిన అనుకుని గుర్తుంచుకోండి, కింది నుంచి అక్షరాలు తక్కువ ఉన్నటువంటి శ్రీ లాస్ట్, భూషణ్, విభూషణ్, భారతరత్న ఇట్లా గుర్తుంచుకోవచ్చు. అంటే భారత కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పౌర పురస్కారాల్లోనే ఓకేనా ఈ భారతరత్న నెంబర్ 1 పౌర పురస్కారం. ఇండియాలో ఈ భారతరత్న అవార్డు ప్రకటించేటప్పటికీ అంటే స్థాపిద్దాము అనుకున్నప్పుడు మరి ఎవరికి ఇవ్వాలి ఈ అవార్డు, ఎలాంటి వ్యక్తులకు ఇవ్వాలి అని ఒకసారి అక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక కమిటీలో చర్చ జరిగింది. ఆ చర్చ ప్రకారం ఈ అవార్డు సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నియమ నిబంధనలను అప్పటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రూపొందించాడు.
Doctor Babu Rajendra Prasad Bharat Ratna award rules and రెగ్యులేషన్స్ని ఆయన రూపకల్పన చేశాడు. ఇక్కడ Bharat Ratna award rules and regulations prepared by doctor Babu Rajendra Prasad. మరి ప్రిపేర్ చేసేటప్పుడు ఏం చెప్పాడంటే, ఒక్క సంవత్సరానికి ఇచ్చేటప్పుడు ఒక్కరికి, ఇద్దరికి, ముగ్గురికి మించి వద్దు అని, ఖచ్చితంగా ప్రకటించే నాటికి ఆ వ్యక్తి జీవించి ఉండాలి అని, చనిపోయిన వాళ్ళకి ఇవ్వద్దు అని ఒక రూల్, కానీ బతుకున్న వాళ్ళకి ఇవ్వాలని ఒక రూల్. నెంబర్ 3, అక్కడ ఎలాంటి ప్రైజ్ మనీ ఇవ్వద్దు అంటే నగదు రూపాన అమౌంట్ ఇవ్వద్దు అని చెప్పి ఇంకొక రూల్ ఉన్నది. దేశానికి అత్యున్నతమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తులకు మాత్రమే అవార్డు ఇవ్వాలని ఒక రూల్. ఇలాంటి రూల్స్ ప్రకారం ఈ అవార్డు స్థాపన జరిగింది. మరి ఈ యొక్క అవార్డుకు సంబంధించినటువంటి స్థాపనకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ప్రిపేర్ చేసింది డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఈ రూల్స్ ప్రకారం ఈ అవార్డు స్థాపన జరిగింది 1954లో. మీకు ఇందాక మనం క్లాస్ చెప్పేటప్పుడు నేను చెప్పాను, ఒక అవార్డుకు సంబంధించి ఒక 6 రకాలమైనటువంటి ఒక భాగాలు కనుక మనం కవర్ చేస్తే ఏ ఎగ్జామ్లో అవార్డు సంబంధించి క్వశ్చన్ వచ్చినా మనం ఈజీగా చేయొచ్చు. అందులో అవార్డు స్థాపన 1954 అంటే మనకి ఇయర్స్ వచ్చింది కాబట్టి గుర్తుంచుకోవడానికి రిలేషన్స్, ఈ సంవత్సరంలో ఇంకేమైనా జరిగాయా అంటే భారతరత్న అవార్డు స్థాపన జరిగింది. నెంబర్ 2, ఈ సంవత్సరంలో ఏం జరిగిందంటే భారత్ చైనా దేశాల మధ్య పంచశీల ఒప్పందం జరిగింది. 1954 ఇండియా వర్సెస్ చైనా. ఓకేనా, 1954లో పంచశీల ఒప్పందం జరిగింది. ఇంతకుముందు మన కాంపిటేటివ్ ఎగ్జామ్ ఈ క్వశ్చన్ వచ్చింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, చైనా ప్రధాని చౌ ఎన్ లై. ఎవరు పాల్గొన్నారు, ఎప్పుడు జరిగింది అని గుర్తు అడుగుతాడు. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం ఏంటంటే ఒక సబ్జెక్టు ఒక సబ్జెక్ట్ని ఒక రిలేషన్స్ పెట్టుకోవాలి. ఒక్కటే సబ్జెక్ట్ కాకుండా ఒక సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు ఏదైనా వచ్చినప్పుడు దానికి అదర్ ఇంపార్టెంట్ కూడా గుర్తుంచుకుంటే ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ ఒక ఒప్పందం ఉన్నది. ఇక్కడ మీరు మైండ్లో ఏం గుర్తుంచుకోవాలంటే భారత్ చైనా మధ్య ఒక ఒప్పందం, పాకిస్తాన్తో 2 ఒప్పందాలు జరిగినాయి. అక్కడ జస్ట్ ఒక బాక్స్ కొట్టుకుని అక్కడ గుర్తుంచుకుంటే ఏంటంటే పాకిస్తాన్ తోటి ఓకేనా తాష్కెంట్ ఒప్పందం 1966. ఈ ఒప్పందంలో పాకిస్తాన్తో జరిగింది. ఎల్బి శాస్త్రి, ఆయుబ్ ఖాన్ పార్టిసిపేషన్ చేశారు, పాకిస్తాన్ ప్రధాని. ఇంకొక ఒప్పందం జరిగింది 1972లో, సిమ్లా ఒప్పందం పాకిస్తాన్తో. ఇందులో ఎవరు పాల్గొన్నారు? ఇందిరాగాంధీ, జుల్ఫీకర్ భుట్టో.
వీళ్ళు. Previous question DSC exam and group 2 exam important. ఒక ఒప్పందం చదువుతున్నప్పుడు ఈ మూడు ఒప్పందాలు కనుక గుర్తుంచుకోగలిగితే ఈజీగా మనకి ఏదైనా ఒప్పందం అడిగితే అక్కడ ఎప్పుడు జరిగింది, ఎవరితో జరిగింది, ఎవరు పాల్గొన్నారు, ఈ మూడు ఒక బాక్స్లో కొట్టి గుర్తుంచుకోవచ్చు ఈజీగా. భారతరత్న అవార్డు స్థాపించిన సంవత్సరంలో పంచశీల ఒప్పందం జరిగింది. ఇదే సంవత్సరం ఇంకేమైనా జరిగిందా అంటే ఓకేనా, పుదుచ్చేరి అంటే పాండిచ్చేరి అంటాం. ఈ పుదుచ్చేరి ప్రాంతాన్ని ఫ్రెంచి వారి నుండి 1954లో భారతదేశం స్వాధీనం చేసుకుంది. అంటే భారత్లో విలీనమైపోయింది పుదుచ్చేరి ప్రాంతం. అంటే ఫ్రెంచి వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు 4 ప్రాంతాలు ఆఫ్టర్ ఫ్రీడమ్ 7 years వరకు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఒకటి పుదుచ్చేరి తమిళనాడు, కరైకాల్ తమిళనాడు, యానాం ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాంతం కూడా వాళ్ళ కిందనే పరిపాలించబడింది. అలాగే కేరళలోని మయే. ప్రస్తుతం ఇండియాలో ఉన్నటువంటి అతి చిన్న జిల్లా మయే జిల్లా. ఇస్తీర్ణ వారిగా ఇండియాలో అతిపెద్ద జిల్లా రాన్ ఆఫ్ కచ్. ఇక్కడ 4 ప్రాంతాలు ఉన్నాయి. ఈ 4 ప్రాంతాలను 1954 సంవత్సరంలో ఫ్రెంచి వారి నుండి భారతదేశంలో విలీనం చేశారు. 1961లో గోవా విలీనమైంది పోర్చుగీస్ వారి నుండి. అంటే ఫ్రీడమ్ వచ్చిన తర్వాత కూడా ఈ ఫ్రెంచి వాళ్ళు, ఓకేనా, పోర్చుగీస్ వాళ్ళు ఇండియాలో ఉన్నారు అని గుర్తుంచుకోండి. భారతరత్న అవార్డు స్థాపించిన సంవత్సరంలో పంచశీల ఒప్పందం జరిగింది. అదే సంవత్సరంలో పుదుచ్చేరి ప్రాంతం ఇండియాలో విలీనమైంది ఫ్రెంచి వారి నుండి. ఒక్క సంవత్సరం వచ్చినప్పుడు గుర్తుంచుకోవడానికి ఇట్లా రిలేషన్స్ పెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది మన కాంపిటేటివ్ పరంగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. ఇట్లా మీరు కరెక్ట్గా కనుక క్లాస్ ఫాలో అవుతే ఖచ్చితంగా జీకే కరెంట్ అఫైర్స్లో కానీ ఇతర జనరల్ స్టడీస్లో కానీ ఈజీగా మార్కులు సంపాదించవచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ అనేది ఒక ఎగ్జామ్ పోటీతత్వంలో ఇవాళ అందరూ పరిగెడుతున్నారు. ఎవరు ఎక్కువగా పరిగెడితే వేగంగా వాళ్ళకే జాబ్ వస్తుంది. మనం నిదానంగా పరిగెడుతున్నా, ఓకేనా, చిన్నగా పరిగెత్తినా, నిదానంగా నడిచినా వాళ్ళు అందుకోలేం. అందుకనే ఒక తెలివిగా చదవాలి, ఒక దగ్గర 4-5 సబ్జెక్టులు కవర్ చేసేటట్టుగా చదవాలి. ఇక్కడ ఏ క్వశ్చన్ వచ్చినా మనం ఆన్సర్ చేయొచ్చు, అది కాకుండా గుర్తుంటుంది పక్కా. ఓకే, ఇది స్థాపన, ఇది రూల్స్. మరి భారతదేశ అత్యున్నత పౌర పురస్కారంగా అది అవార్డు. మరి అవార్డుకి ప్రైజ్ మనీ ఇవ్వరు, కానీ పెన్షన్ ఇస్తారు. దేశంలో ఉన్నటువంటి ప్రజెంట్ సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్ హోదా ఉంటుంది భారతరత్న అవార్డు పొందిన వ్యక్తికి. ఇవాళ సెంట్రల్ క్యాబినెట్లో ఉన్నటువంటి ఒక మినిస్టర్కి ఎంత హోదా ఉంటుందో అంత హోదా ఈ యొక్క అవార్డు పొందిన వ్యక్తికి ఉంటుంది. సారీ, భారతరత్న అవార్డు పొందిన వ్యక్తికి. మరి ఇక్కడ ఈ అవార్డుని మొదటిసారిగా ఎవరికి వచ్చిందో చూద్దాం. 1954 భారతరత్న అవార్డు స్థాపించారు. స్థాపించినప్పుడు ఈ అవార్డు 1954లో భారతరత్న అవార్డు ముగ్గురు వ్యక్తులకు వచ్చింది.
ఫస్ట్ ఈ అవార్డు పొందినటువంటి మొదటి వ్యక్తి రాజగోపాలాచారి. ఈయన 1954లో ఈ అవార్డు పొందడం జరిగింది. అంటే ఈ అవార్డు పొందిన మొదటి వ్యక్తి రాజగోపాలాచారి. సెకండ్ వ్యక్తి రాధాకృష్ణన్ సర్వేపల్లి, 1954. Number 3 CV Raman, 1954. ముగ్గురికి ఒకే సంవత్సరంలో ఈ అవార్డు ప్రకటించారు 1954లో. ఇంతకుముందు మనకి చాలాసార్లు అడిగాడు క్వశ్చన్ ఏంటంటే 1954లో భారతరత్న అవార్డు పొందని మొదటి వ్యక్తి ఎవరు అంటే మొదటిసారి ముగ్గురు వ్యక్తులకు వచ్చింది కదా, ఈ 1954లో పొందని వ్యక్తి ఎవరు అంటే ఈ ముగ్గురు పేర్లు గుర్తుండాలి. గుర్తుండాలంటే కోడ్ ఏంటంటే ఇలా ముగ్గురు పేర్లు కూడా రాతోటే స్టార్ట్ అవుతున్నాయి. అప్పుడు రా కాకుండా ఏది గుర్తుంది, ఏ పేరు ఉన్నా కూడా మనం గుర్తుపట్టచ్చు. ఒకవేళ ఆప్షన్స్లో కనుక మళ్ళీ రాతోటే ఉంటే ఎలా ఫోర్త్ ఆప్షన్ అని అనుకుంటే అప్పుడు ఇంకో కోడ్ గుర్తుంచుకోవచ్చు. భారతరత్న అవార్డు పొందిన మొదటి ముగ్గురు వ్యక్తుల పేర్లు రాతోటే స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనా? ఒకవేళ కింద కూడా రాతోటే ఆప్షన్ ఇస్తే అప్పుడు ఈ ముగ్గురికి ఇంకో రిలేషన్ ఉంది, ఈ ముగ్గురు తమిళనాడు వాళ్ళే. భారతరత్న అవార్డు పొందిన మొదటి ముగ్గురు వ్యక్తులు తమిళనాడు వాళ్ళే. రాజగోపాలాచారి, ఓకేనా, మాజీ మద్రాస్ ముఖ్యమంత్రి, స్వతంత్ర భారతదేశానికి తొలి భారతీయ గవర్నర్ జనరల్గా పనిచేశాడు. చివరి గవర్నర్ జనరల్ కూడా ఆయనే. రాధాకృష్ణన్ బర్త్ ప్లేస్ తమిళనాడే, కాకపోతే మనకి తిరుపతిలో చదువుకున్నాడు. ఆయన తమిళనాడు వ్యక్తిగానే గుర్తిస్తాం. ఫేమస్ సైంటిస్ట్ సివి రామన్, ఈయన 1930లో నోబెల్ అవార్డు కూడా పొందాడు ఫిజిక్స్లో. వీళ్ళు ముగ్గురు తమిళనాడు వాళ్ళే. ఓకే, ఇప్పుడు ఇక్కడ రాజగోపాలాచారి పొలిటీషియన్, ఈయన వైస్ ప్రెసిడెంట్, ఈయన సైంటిస్ట్. భారతరత్న అవార్డు పొందిన తొలి సైంటిస్ట్ సివి రామన్. భారతరత్న అవార్డు పొందిన తొలి ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్. భారతరత్న అవార్డు పొందిన తొలి పొలిటీషియన్ రాజగోపాలాచారి. ఇలా ఇట్లా గుర్తుంచుకోవచ్చు. ఇప్పుడు కాని వ్యక్తి అన్నా వచ్చిన వ్యక్తి ఎవరన్నా మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ వన్, ఇక ఇట్లా 1954లో ముగ్గురు వ్యక్తులకు ఇచ్చారు. నెక్స్ట్ వన్, భారతరత్న అవార్డు పొందినటువంటి ప్రధానమంత్రి హోదాల అవార్డు పొందిన వ్యక్తి 1955లో జవహర్లాల్ నెహ్రూ. ప్రధానమంత్రి హోదాలో భారతరత్న అవార్డు పొందినటువంటి తొలి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ 1955. జవహర్లాల్ నెహ్రూ అనగానే మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా మీరు చదివేటప్పుడు ఒక ప్రణాళిక తయారు చేసుకోండి. అందులో నలుగురు భారతీయ స్వతంత్ర సమరయోధులు, అంటే ఫ్రీడమ్ కోసం ఫైట్ చేసిన వాళ్ళు, భారతదేశానికి అత్యంత ముఖ్యమైనటువంటి నలుగురు వ్యక్తులపైన క్వశ్చన్ లేకుండా ఎప్పుడు పేపర్ తయారు కాదు. అందులో మహాత్మా గాంధీ మీద క్వశ్చన్ లేకుండా ఏ గ్రూప్ పేపర్ తయారు కాదు.
ఇలాంటివి గమనించండి మీరు. మహాత్మా గాంధీ లైఫ్ స్టైల్ మీద 1 లేక 2 లేక 3 క్వశ్చన్ లేకుండా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ పేపర్ తయారు చేయరు 95%. సెకండ్ జవహర్లాల్ నెహ్రూ కంపల్సరీ అడగడానికి అవకాశం ఉన్న వ్యక్తి. Number 3 doctor BR Ambedkar, number 4 Indira Gandhi. ఈ నలుగురు వ్యక్తుల మీద క్వశ్చన్ లేకుండా పేపర్ తయారు కాదు. అందుకనే మీరేం చేయాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ నలుగురు వ్యక్తులకు సంబంధించిన బయోడేటా మొత్తాన్ని చదవాల్సి ఉంటుంది. అప్పుడు ఒక్క జవహర్లాల్ నెహ్రూ పైన 36 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 36 క్వశ్చన్స్ కనుక ఒక పేపర్లో మీరు రాయగలిగితే ఏ క్వశ్చన్ అయినా చేయొచ్చు. మహాత్మా గాంధీ సంబంధించినటువంటి క్వశ్చన్స్ 26 ఉన్నాయి. అవన్నీ ఒక దగ్గర రాసుకోవాలి. ఆయన చేసిన ఉద్యమాలు, ఆయన సంబంధించిన బుక్స్, ఆయన రాసినటువంటి ఆయన ఆత్మకథలు, ఆయనటువంటి పేపర్లు, అవన్నీ ఒక్క పేపర్లో మంచిగా ప్రణాళికాబద్ధంగా రాసుకోగలిగితే ఏ క్వశ్చన్ అయితే చేయొచ్చు. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ 1955లో భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి. ఈ సంవత్సరంలో ఏం చేశారు 1955 అంటే తెలంగాణ అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేశాడు నెహ్రూ. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి శంకుస్థాపన జరిగింది 1955లో. అప్పుడు ఏమంటాడు అంటే ప్రాజెక్టులు ఆధునిక దేవాలయాలు అంటాడు ఆయన. ఒక ప్రాజెక్టు ఆధునిక దేవాలయం లాంటిది అని ఆ నాగార్జున సాగర్ ప్రాజెక్టు దగ్గర ప్రసంగించాడు. ఇదే సంవత్సరంలో నామ్ సదస్సుకి ముందు, అలీన రాజ్యాల స్థాపనకు ముందు బాండుంగ్ సమావేశంలో పాల్గొన్నాడు నెహ్రూ. చూడండి, ఇట్లా ఇట్లా గుర్తుంచుకోవాలి. నేను చెప్పేది కరెక్ట్ ఫాలో అవుతే మీరు జాబ్ కొట్టచ్చు జనరల్ స్టడీస్ పరంగా. ఇక 1955 రాగానే మీ మైండ్లో ఉండాలి, నెహ్రూకు సంబంధించి మన భారతరత్న అవార్డు పొందిన వ్యక్తిని చదువుతూ ఈ సంవత్సరం ఇంకేమైనా జరిగిందా అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన జరిగింది. అదే సంవత్సరంలో అలీన రాజ్యాల ముందు సమావేశమైనటువంటి ఇండోనేషియాలో బాండుంగ్ సమావేశం జరిగింది, నెహ్రూ పాల్గొన్నాడు. ఇదే సంవత్సరం నెహ్రూతో సంబంధం ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇంపీరియల్ బ్యాంకును స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చాడు. ఇవాళ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపన జరిగింది 1955లోనే. అంతకుముందు ఇంపీరియల్ బ్యాంక్ అనేవాళ్ళు. ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవాళ అతిపెద్ద, ఓకేనా, ప్రపంచంలోని అత్యధిక శాఖలు కలిగిన రెండో బ్యాంక్, ఇండియా అతిపెద్ద కమర్షియల్ బ్యాంక్గా ఉంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దాని మొదటి పేరు ఇంపీరియల్ బ్యాంక్. అది జాతీయం చేయబడిన సంవత్సరం 1955. జాతీయం చేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గవర్నమెంట్. ఇట్లా కాంపిటేటివ్ పరంగా మనం అంటే చదివేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇట్లా రిలేషన్స్ కనుక చదవగలిగితే ఒక 4-5 క్వశ్చన్ కవర్ అయినాయి. ఇప్పుడు మనకి కాంపిటేటివ్ పరంగా మనకి ఎందులో వచ్చినా ఏ రకమైన క్వశ్చన్ వచ్చినా చేయొచ్చు. భారతరత్న అవార్డు పొందిన తొలి ప్రధాని నెహ్రూ. రాష్ట్రపతి హోదాల భారతరత్న అవార్డు పొందిన తొలి రాష్ట్రపతి 1962లో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్.
అవార్డు ప్రజెంటేషన్ చేసేది ప్రెసిడెంట్. ఒకవేళ ప్రెసిడెంట్కి అవార్డు వస్తే ఎవరు ప్రజెంటేషన్ చేస్తారు? వైస్ ప్రెసిడెంట్ చేస్తాడు. వైస్ ప్రెసిడెంట్ కనుక యాక్టింగ్లో లేకపోతే అప్పుడు supreme court chief justice presentation చేస్తాడు. 1962 డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ భారతరత్న అవార్డుని ఓకేనా రాష్ట్రపతి హోదాలో పొందినటువంటి వ్యక్తి, ప్రధానమంత్రి హోదాలో నెహ్రూ. ఇలా మనకి ఇంపార్టెంట్ చదవాల్సి ఉంటుంది. మనకి స్థాపన తెలిసింది. మరి అవార్డుని ఏ రంగంలో ఇస్తారు అంటే ప్రజెంట్ అన్ని రంగాల్లో ఇస్తారు. భారతదేశంలోని అన్ని రంగాల్లో ప్రజెంటేషన్ చేస్తారు భారతరత్న అవార్డు. మరి అవార్డు పొందినటువంటి యాక్చువల్గా మనం ఏమంటున్నామంటే బతుకున్న వ్యక్తికే ఇవ్వాలి అని ఒక రూల్ ఉంది. కానీ ఒక ప్రముఖ వ్యక్తి అనుకోకుండా చనిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తికి భారతరత్న అవార్డు రాలే. కాబట్టి అతని భారతరత్న అవార్డు ఇవ్వడం కోసం రూల్స్ని చేంజ్ చేసి మరి అవార్డు ఇచ్చారు. అలా మరణానంతరం అవార్డు పొందిన భారతరత్న అవార్డు పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి 1966. చనిపోయిన తర్వాత భారతరత్న అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరంటే లాల్ బహదూర్ శాస్త్రి. 2024 సంవత్సరం నాటికి భారతరత్న అవార్డు రీసెంట్గా ప్రకటించినటువంటి అవార్డు ఓకేనా లాల్ కృష్ణ అద్వానీ వరకు మనం చూస్తే ఇప్పటిదాకా 17 మంది చనిపోయిన వాళ్ళకి అవార్డు ఇచ్చారు. మొత్తం 50 మందికి లాల్ కృష్ణ అద్వానీ 50వ వ్యక్తి ఓకేనా. 50 మందికి అవార్డు ప్రకటిస్తే అందులో 17 మంది చనిపోయిన వాళ్ళకే ఈ యొక్క భారతరత్న అవార్డు వచ్చింది అని గుర్తుంచుకోండి. అలా చనిపోయిన తర్వాత మొదటిసారి అవార్డు పొందిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. పదవిలో ఉండగా విదేశాల్లో మరణించిన ఓకేనా తొలి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని నెహ్రూ. పదవిలో ఉండగా హత్యగావించబడింది ఇందిరాగాంధీ. ఇది గుర్తుపెట్టుకోండి. చనిపోయిన తర్వాత అవార్డు ఎవరికి వచ్చిందంటే లాల్ బహదూర్ శాస్త్రికి వచ్చింది 1966లో. ఈయన ఇండియా పాకిస్తాన్ మధ్య తాష్కెంట్ ఒప్పందం చేస్తూ అక్కడే ఒప్పందంలోనే ఓకేనా చనిపోవడం జరిగింది. ఇప్పటికీ ఆయన చనిపోయినటువంటి కారణం ఏంటి అని ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు, ఏ వ్యక్తి చెప్పలేదు. ఇప్పటికి అది మిస్టరీగా ఉండిపోయింది అని గుర్తుంచుకోండి. ఇప్పటికి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేసు లాల్ బహదూర్ శాస్త్రి మరణం అని గుర్తుంచుకోండి. ఇలా 1966లో అవార్డు పొందాడు చనిపోయిన తర్వాత తొలి వ్యక్తిగా.